మూడుముళ్ల బంధం episode 804. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి మాటలకి విరాజ్ అక్కడే అలాగే మోకాళ్లపై బొమ్మలాగా కూర్చునిపోతాడు. వెంటనే విక్రమ్ విరాస్ని చూసి స్పీడ్గా విరాజ్ దగ్గరికి వచ్చి, విరాజ్ వసుకి ఏమీ కాదు, ప్లీజ్ నువ్వు కంగారు పడుకో అని అంటున్నాడు. కానీ విక్రమ్కి కూడా వసు ఫ్లాట్లో లేదు అంటే ఏం జరిగిందో అర్థం కాదు. తనకి కూడా కొంచెం భయంగానే అనిపిస్తూ ఉంటుంది. విరాస్లో మాత్రం ఎటువంటి చలనం ఉండదు. తన మైండ్ మొత్తం నిన్న ఈవినింగ్ నుండి కూడా వసు ఫ్లాట్కి వెళ్ళలేదు అన్న దగ్గరే ఆగిపోయింది. విరాస్ని చూస్తుంటే వైష్ణవికి కూడా భయంగా అనిపిస్తే వెంటనే విరాజ్ దగ్గరికి వచ్చి, విరాజ్ ప్లీజ్, నువ్వే ఇలా అయిపోతే అక్కడ వసు పరిస్థితి ఎలా ఉందో మనకి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు అసలు వసుధార ఎక్కడుందో నాకు ఏమీ అర్థం కావడం లేదు, ప్లీజ్ నార్మల్ అవ్వు అని వైష్ణవి అంటుంది. కానీ విరాజ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. వైష్ణవి వెంటనే విరాజ్ రెండు షోల్డర్స్ పట్టుకుని, విరాజ్ చెప్తుంది నీకే అర్థమవుతుందా? నిన్న నువ్వు వసుధారని తీసుకుని ఫ్లాట్కి వెళ్ళలేదా? మరి తనతో ఎక్కడ మాట్లాడావు అని వైష్ణవి అంటూ ఉంటే విరాజ్ వైష్ణవి వైపు చూస్తాడు. విరాస్కి నైటు తను టెర్రస్ పైన వసుధారతో మాట్లాడటం ప్రతిదీ గుర్తుకొస్తుంటే వసు ఫ్లాట్లో లేదంటే తను బయటకు కూడా వెళ్ళలేదు. చుట్టూ అంతమంది సెక్యూరిటీని దాటి వసుధార బయటకు వెళ్ళే ఛాన్స్ లేదు. అంటే నిన్న నైట్ నుండి వసు టెర్రస్ పైనే ఉందా అని అనుకోగానే విరాజ్ గుండె ఆగి కొట్టుకుంటున్నట్టు అనిపిస్తుంటే తనకి నైట్ నుండి ఫుల్గా పడుతున్న వర్షానికి వసు టెర్రస్ పైన ఉంటే తన పరిస్థితి ఏంటి అని అనుకోగానే విరాస్కి ఒక్కసారిగా తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. నేను మాట్లాడుతుంది నీతోనే, అసలు వసుతో నువ్వు ఎక్కడ మాట్లాడావు అని వైష్ణవి అడుగుతుంటే వెంటనే విరాజ్ వైష్ణవి వైపు చూస్తూ, అంటే వసు టెర్రస్ పైనే ఉందా అని అంటూ స్పీడ్గా లేచి ఫ్లాట్ బయటికి పరిగెడతాడు. విరాజ్ మాటకి వైష్ణవి షాక్లో ఉండిపోతుంది. విక్రమ్కి కూడా విరాజ్ మాటకి కొన్ని క్షణాలు అలాగే తను కూడా షాక్లో ఉండిపోతాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విరాజ్ ఏం మాట్లాడుతున్నాడు విక్కీ? వసు టెర్రస్ పైన ఉంది అని అంటున్నాడేంటి? అంటే నైట్ అంతా తను వర్షంలో తడుస్తూ టెర్రస్ పైనే ఉందా? ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉందో ఏంటో విక్కీ అని వైష్ణవి భయంగా అంటుంటే విక్రమ్ వెంటనే అక్కడి నుండి స్పీడ్గా బయటికి నడుస్తాడు. విరాజ్ చాలా స్పీడ్గా స్టెప్స్ ఎక్కుతూ టెర్రస్ పైకి చేరుకుంటాడు. తనకి వసు పరిస్థితి తలుచుకుంటుంటేనే బాడీ అంతా షివరింగ్ వచ్చినట్టు అనిపిస్తుంటే చాలా స్పీడ్గా టెర్రస్ పైకి వెళ్తాడు. విక్రమ్ కూడా అంతే స్పీడ్గా విరాజ్ వెనకాలే టెర్రస్ పైకి వెళతాడు.
విరాజ్ టెర్రస్ పైకి వెళ్ళి నైట్ వసుధారతో ఎక్కడ మాట్లాడాడో అక్కడికి వెళ్ళగానే వసు చలనం లేకుండా కింద పడిపోయి ఉండడం చూడగానే విరాజ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. విక్రమ్ కూడా విరాజ్ ఎటువైపు చూస్తున్నాడో అటువైపు చూడగానే అక్కడ వసుధార కింద పడిపోయి స్పృహ లేకుండా ఉండడం చూడగానే విక్రమ్ ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు. వెంటనే విక్రమ్ షాక్ నుండి తేరుకుని భయంగా వసుధార దగ్గరికి వెళ్ళి వసుధారని వెంటనే తన వడిలోకి తీసుకుని, వసు ఏమైందిరా, వసు లేరా అని విక్రమ్ వసు చెంపలపై తడుతూ కంగారుగా అరుస్తూ ఉంటాడు. ఇంతలో వైష్ణవి కూడా టెర్రస్ పైకొచ్చి విక్రమ్ వడిలో స్పృహలో లేకుండా ఉన్న వసుధారని చూడగానే భయంగా పరుగున విక్రమ్ దగ్గరికి వెళ్ళి విక్కీ వసుకి ఏమైంది అని టెన్షన్గా అంటుంటే ఇంతలో వైష్ణవి చూపు వసుధార నెక్క దగ్గర ఉన్న బ్యాండేజ్ పైన అలాగే నుదుటి పైన పడగానే విక్కీ బ్లీడింగ్ అవుతుంది, బ్యాండేజ్ మొత్తం బ్లడ్ విక్కీ, ఇంకా నుదుటిపైన కూడా గాయం బలంగా అయ్యింది, విక్కీ నాకు భయంగా ఉంది అని వైష్ణవి అంటుంటే తన కళ్ళలో కన్నీళ్ళొస్తూ ఉంటాయి. వైష్ణవి వసుధార చేతిని పట్టుకుని, వసు ప్లీజ్ లెగరా, ఏమైంది, నిన్ను ఇటువంటి పరిస్థితుల్లో చూస్తానని అస్సలు అనుకోలేదు, వసు ప్లీజ్ లెగు అని వైష్ణవి ఏడుస్తుంటే వైషు ప్లీజ్ కంగారు పడకురా నువ్వు అని విక్రమ్ అంటూ విరాసని గట్టిగా అరుస్తాడు విక్రమ్ వెనక్కి తిరిగి. వసుధారని చూసిన విరాస్ మాత్రం చలనం లేని బొమ్మలాగా అలాగే నుంచుని ఉండిపోతాడు. అసలు తన మైండ్ హార్ట్ ఏమీ కొన్ని క్షణాలు పనిచేయకపోతే అలాగే ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోతాడు. విక్రమ్ అరిచిన అరుపుకి అప్పుడు విరాస్ విక్రమ్ వైపు చూస్తుంటే, విరాస్ ఏం చేస్తున్నావు అక్కడ, వసు పరిస్థితి బాగోలేదు, తనకి గొంతు దగ్గర అలాగే నుదుటి దగ్గర బ్లీడింగ్ అవుతుంది అని అనగానే విక్రమ్ మాటలు వింటున్న విరాస్కి మాత్రం తన ప్రపంచం మొత్తం తలక్రిందులు అవుతున్నట్టు అనిపిస్తుంటే స్పీడ్గా వసు దగ్గరికి పరిగెట్టుకుని వస్తాడు. విరాస్ వసుధారిని పట్టుకుందాం అనుకునేలోగా వెంటనే వైష్ణవి విరాస్కి అడ్డుగా నుంచుంటుంది. విరాస్ కోపంగా వైష్ణవి వైపు చూస్తూ, వైషు ఏం చేస్తున్నావు, అడ్డులేకు అని అంటుంటే, నువ్వు వసుని ముట్టుకోవడానికి అస్సలు వీల్లేదు, ఈరోజు వసు ఇటువంటి పరిస్థితుల్లో ఉంది అంటే దానికి కారణం నువ్వే. ఒక అమ్మాయితో ఎంత సున్నితంగా మాట్లాడాలో కూడా నీకు తెలీదా? ఇంతకాలం నేను చూసింది నిన్నేనా అని అనిపిస్తుంది. అసలు అలా ఎలా వసుతో మాట్లాడగలిగావు విరాస్? ఎలాగో తనతో నిన్న మాట్లాడావు కదా, తనకి నీకు ఎటువంటి సంబంధం లేదు అని, తను ఏమైపోయినా నీకు అనవసరం అని, అలాంటప్పుడు ఇంకెందుకు వసు దగ్గరికి వస్తున్నావు? నువ్వు వసుధారని పట్టుకోవడానికి వీల్లేదు. తనని నేను నా సొంత చెల్లెల్లాగా అనుకుంటున్నాను. నీ వల్ల నా చెల్లెలు బాధపడితే అలాంటి వ్యక్తిని నా చెల్లి దగ్గరికి నేను ఎప్పటికీ రానివ్వను.
దయచేసి నా చెల్లికి దూరంగా ఉండు అని. వెంటనే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ ప్లీజ్ హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం, నాకు చాలా భయంగా ఉంది, ప్లీజ్ త్వరగా తనని లిఫ్ట్ చెయ్యి అని వైష్ణవి అంటుంటే ఇంకా విక్రమ్ వెంటనే వసుని ఎత్తుకుని కిందకి తీసుకుని వెళ్తాడు. వైష్ణవి కోపంగా వెనక్కి తిరిగి విరాజ్ వైపు చూస్తూ, 2 రోజులు తనకి దూరంగా ఉండాలని అనుకున్నావు కదా, ఇప్పుడు బాగా ఉండు. నేను మాత్రం ఈ విషయంలో నిన్ను క్షమించలేను విరాజ్. నీ మాటలతో తన మనసుని విరిచేశావు కదా. తను ఎంతలా నరకం అనుభవించి ఉండకపోతే ఇలా నైట్ అంతా టెర్రస్ పైన ఉండి ఈరోజు ప్రాణాల మీదకే తెచ్చుకుంటుంది చా అని చెప్పి తన స్పీడ్గా విక్రమ్ వెనకాలే వెళ్తుంది. వైష్ణవి మాటలకి విరాజ్ అలాగే ఉండిపోతాడు. విక్రమ్ వైష్ణవి ఇద్దరు కారు దగ్గరికి వెళ్ళగానే Vaishnavi back side car door open చేయగానే విక్రమ్ వసుని సీట్లో పడుకోబెడతాడు. వెంటనే విక్రమ్ కారు స్టార్ట్ చేయడానికి ముందుకు వెళ్తుంటే వైష్ణవి వసు పక్కన కూర్చోడానికి కారు ఎక్కుతుంటే ఇంతలో వైషు చేతిని ఎవరో పట్టుకోవడం చూసి వెనక్కి తిరగగానే విరాజ్ చాలా కోపంగా వైష్ణవిని చూస్తూ, వైషు తను నా భార్య, నా భార్య దగ్గరికి రావద్దు అని చెప్పడానికి నీకు ఎటువంటి రైట్స్ లేవు, అండర్స్టాండ్ అని కోపంగా అనగానే, హో తమరికి ఇప్పుడు గుర్తుకొచ్చిందా వసుని భార్య అని, అందుకేనా తనని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తన మనసుని విరిచేశావు? కనీసం నువ్వు మాట్లాడిన తర్వాత తన పరిస్థితి ఏంటో కూడా తెలియకుండా ప్రశాంతంగా నీ రూమ్లో పడుకున్నావు. ఇదేనా నీకు నీ భార్య పైన ఉన్న రెస్పాన్సిబిలిటీస్ అని వైష్ణవి కోపంగా అరుస్తూ, అవసరం లేదు, నువ్వు హాస్పిటల్కి రావక్కర్లేదు, నా చెల్లిని నేను నా భర్త జాగ్రత్తగా చూసుకుంటాం, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళు అని వైష్ణవి కోపంగా అంటుంటే వెంటనే విరాజ్ వైష్ణవిని పక్కకి జరిపి వైష్ణవితో మాట్లాడకుండా కారెక్కుతాడు. వైష్ణవి షాక్గా విరాజ్ని చూస్తూ, రాక్షసుడు, నేను ఇన్ని మాట్లాడుతున్నా కనీసం కొంచెం కూడా రెస్పాండ్ అవ్వకుండా ఎలా కారెక్కి కూర్చున్నాడు, ఇంత ప్రేమ ఉన్నవాడు ఎందుకు తనని అంతలా బాధ పెట్టడం అని కోపంగా అనుకుంటూ తను వెళ్ళి విక్రమ్ పక్కన కూర్చుంటుంది. విక్రమ్ ఇంకా కారు స్టార్ట్ చేసి స్పీడుగా హాస్పిటల్ వైపుకి కారును పోనిస్తాడు. విరాజ్ కారెక్కిన తర్వాత వసుధారని అటువంటి పరిస్థితుల్లో చూస్తుంటే తనకి ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంటే తన కళ్ళల్లో కన్నీళ్లు చెంపల మీదుగా జారిపోతుంటే నెమ్మదిగా వసుని తన వడిలోకి తీసుకుని అలాగే స్పీడ్గా తన గుండెలకి హత్తుకుంటాడు విరాజ్. హలో ఫ్రెండ్స్, స్టోరీ చిన్నదిస్తున్నారు పెద్దదివ్వండి అని చెప్పి కొంతమంది అంటున్నారు. నాకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద స్టోరీస్ ఇవ్వాలంటే కుదరదు. నాకు బాబుని అడ్జస్ట్ చేసుకోవాలి, ఇంట్లో వర్క్ చేసుకోవాలి, సో ఇవన్నీ హ్యాండిల్ చేయాలి, అలాగే స్టోరీని కూడా ఇవ్వాలి. సో ప్లీజ్ అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు.